కేవలము మాట వలన తరించిపోయిన వాళ్ళు ఉన్నారు, కేవలము మాటల చేత నశించిపోయిన వాళ్ళు ఉన్నారు. మాటల చేత దేవతలు మన్నన చేసి వరంబులిత్తురునంటాడు. కాబట్టి మాట అమ్మవారిచ్చినటువంటి గొప్ప వరం. రెండు, బుద్ధి. ఏది మంచి ఏది చెడు లోపల నుంచి అంతర్యామిగా ఆవిడ మాట్లాడుతూ ఉంటుంది. ఏ ఏది చదువుకున్నాడు ఏది చదువుకోలేదు వదిలేయండి. అక్కడ ఒక గొలుసు పడిపోయి ఉంటే ఆ బంగారం గొలుసు తీసి జేబులో వేసుకునే ముందు ఎవరి కష్టార్జితం, పాపం ఏదో విందామని వచ్చి ఎవరు చేజార్చుకున్నారో, మనకెందుకు ఇది, చక్కగా ఒక్కసారి వెళ్ళి ఆ మైక్లో చెప్పి ఎవరిదో ఇచ్చేస్తే ఆవిడ ఎంత సంతోషిస్తారు, ఆ సంతోషం నన్ను నా వంశాన్ని కాపాడదా, వద్దు మనకిది అని లోపల నుంచి ఒక ప్రబోధం వస్తూ ఉంటుంది, అంతరాత్మ ప్రబోధం. అంతర్యామిగా మాట్లాడే తల్లి ఆ తల్లి. కదలికలు ఎక్కడున్నా అమ్మవారే, అన్ని కదలికలు ఆవిడే. అందుకే శక్తి అని పేరు. శక్తి ఉంటే కదలిక. ఈ కదలికలన్నీ దేనికి పనికి రావాలి అంటే ధర్మాచరణమునకు పనికి రావాలి. అందుకని ఆవిడ బుద్ధినిచ్చింది, మాటనిచ్చింది, గురువుని శాస్త్రాన్ని ఇచ్చింది. మిగిలిన ప్రాణులు గురువు పాదాలు పట్టుకోలేవు, శాస్త్రాన్ని చదువుకోలేవు, అనుష్ఠానాన్ని చేయలేవు. ఒక్క మనిషి మాత్రమే ధర్మాన్ని పట్టుకోగలడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సంస్కృత భాషలో తాళం కప్ప అన్న మాటకి సరిసమానమైన మాట లేదు. తాళం కప్ప అన్న మాటకి సంస్కృతంలో లేదు. అట్లాగే ధర్మము అన్న మాటకి తుల్యమైనటువంటి మాట ఇతర భాషల్లో లేదు. మీరు ఆంగ్ల భాషలో ధర్మము అని వాడవలసి వచ్చిందనుకోండి, ఏవేవో మాటలు అనవచ్చు, కానీ అది ధర్మము అన్న మాటకి నూటికి నూరు పాళ్ళు సరిపోవు. అందుకని ఏం చేస్తారంటే మళ్ళీ ఏదైనా వ్రాయవలసి వస్తే రామా ఫాలోడ్ ధర్మ అంటారు. రాముడు ధర్మమును అనుష్ఠించినాడు అంటే రామా ఫాలోడ్ ధర్మ అంటే ధర్మమన్న మాటకి తుల్యమైన మాటే లేదు. తాళం కప్పకి తుల్యమైన మాట సంస్కృతంలో లేదు. ఎందుకు లేదు అంటే పరద్రవ్యానిలోష్టవత్, నాది కానిది నాకెందుకు అంటే ఇతరుల ద్రవ్యం మీద అసలు అపేక్ష లేకుండా బ్రతికిన దేశం ఏదైనా ఉంటే ఈ దేశమే. అందుకే తాళం కప్పక మాటే లేదు, అసలు తాళం కప్ప తెలియదు అన్నమాట ఈ దేశంలో ఒకనాడు. అంత గొప్పగా శాస్త్ర విధిని పాటించి ధర్మాన్ని అనుష్ఠించిన వారు. ఆ తల్లి గొప్పతనం అంతా ఎక్కడుంది అంటే ఏకకాలమునందు రెండిటిని చేస్తూ ఉంటుంది. ఎవరు ధర్మమునందు అనురక్తి ఉందో, ఎవరు బాగుపడాలని తాపత్రయం ఉందో వాడికి ఆమె గురుస్వరూపిణి అవుతుంది.
ఆమెయే గురువుగా ప్రకాశించి వాళ్ళు సరి అయిన దారిలో ప్రయాణం చెయ్యడానికి కావలసిన వెలుతురు చూపిస్తుంది. దేశిక అంటారు. శంకరాచార్యుల వారి గురించి చెప్తూ తోటకాచార్యుల వారు భవశంకర దేశికమే శరణం అంటారు. దేశికుడు అంటే దిశను చూపించువాడు. నేను కాకినాడ నుంచి విజయవాడ రావాలనుకోండి, కేవలం ఒక వాహనం ఎక్కి నాకు ఏ దారి కనపడితే ఆ దారిలో వెళ్ళిపోతానని చెప్పి నేను అలా అన్నవరం విశాఖపట్నం వైపుకు వెళ్ళిపోయాను అనుకోండి, ఒంటి గంట అయ్యేటప్పటికి విజయవాడ రాను, ఏ విజయనగరమో శ్రీకాకుళమో పెడతాను. దిశ ఎటుందో అటు వెళ్ళాలి. ఎటు విడితే విజయవాడ వస్తుందో అటువైపు ప్రయాణం చేస్తే విజయవాడ వస్తాను. ఎటువైపు ఎట్లా నువ్వు ప్రయాణం చేస్తే భగవంతుణ్ణి చేరుకోగలవో ఆ దిశని చూపించగలగాలి. అది దేశిక. అక్కడ గురువు ఆ సమర్థతని గుర్తిస్తాడు. వీళ్ళ ఎందు ఈ సమర్థత ఉన్నది, ఈ సమర్థతకి తగినట్టుగా వీళ్ళని ఈ మార్గంలో నడపాలని తెలిసినవాడు గురువు. ఆ గురువుగా ఈ లోకంలో ప్రకాశించి క్రీడించే తల్లి ఎవరు అంటే ఆ జగన్మాతయే. ఆ తల్లియే ప్రకాశిస్తూ ఉంటుంది. అటువంటి తల్లి ఏకకాలమునందు, ఒకే కాలంలో ఎవరు ఆమె ఎందు భక్తి కలిగి ఉంటారో, ధర్మమునందు అనురక్తి కలిగి ఉంటారో వాళ్ళని ఉద్ధరిస్తూ ఉంటుంది. నాకు ఇవేమీ అక్కర్లేదు, నేను నమ్మను, నాకు ధర్మం వద్దు, నాకు శాస్త్రం వద్దు, నాకు శరీరంతో ఇంద్రియాలతోటి సుఖాలు చాలు, ఇక్కడ నేను ఈ క్షణంలో సుఖపడుతున్నానా లేదా నాకు అంతవరకు చాలు అన్నవాడి విషయంలో ఆవిడేం జోక్యం చేసుకుని అకస్మాత్తుగా నువ్వు ఇట్లా చేయకూడదని వాడి శక్తిని ఆవిడ ఉపసంహారం చేయదు. ఆవిడ నువ్వు అట్లాగే ఉండాలనుకుంటే అట్లాగే ఉండు, కానీ అలా దారి తప్పకూడదన్న భావనతోటే లోకంలో గురుస్వరూపంగా, శాస్త్రస్వరూపంగా, బుద్ధి రూపేణా ఆవిడ ప్రకాశిస్తూనే ఉంటుంది. అందుకు కదా యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అమ్మ ఏం చేయగలదు? అన్నం వండి అక్కడ పెడుతుంది. ఆకలిస్తే నువ్వు అన్నం తినాలి. నేను అన్నం తిన్ను అని భీష్మించుకుంటే అమ్మ మాత్రం ఏం చేస్తుంది? నీ ఆకలి ఎట్లా తీరుతుంది? అన్నం ఒక్కటే అమ్మ వండగలదు. తల్లి ఏం చేస్తోంది? గురువునిస్తోంది. నీకు చేత కాకపోతే ఆ మాట నాకు చెప్పు అంటోంది. శరణాగతి చెయ్యి, నేను పట్టుకోలేకపోతున్నానమ్మా అని చెప్పు, అప్పుడు నీ దారి చూపిస్తానంటోంది. అందుకని ఆమె క్రీడించి ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమె ఎప్పుడు ఎక్కడ కూర్చున్నా, ఏ ఆయుధాలు పట్టుకున్నా, ఏ ముద్రలు పట్టుకున్నా దాని వెనక ఏదో తాత్వికమైన సందేశం ఉంటుంది.
అది పట్టుకోగలిగాం అనుకోండి, అసలు దేవీ వైభవం అంతా ఎక్కడున్నది అన్నది మనకు అర్థమవుతుంది. మీకు నేను ఈ మాట అన్నాను కాబట్టి ఉదాహరణకి ఒక విషయాన్ని చూపించే ప్రయత్నం చేస్తాను. అంటే మీకు తెలియదని కాదు, యథార్థమునకు మీ అందరూ ప్రాజ్ఞులే, తెలిసిన్నవారే. కానీ భగవత్ సంబంధమైన విషయం వచ్చేటప్పటికీ ఏమీ తెలియని వారిలా కూర్చుని వినగలగడం సజ్జనుల లక్షణం. మీరు అటువంటి సప్తగుణ సంపన్నులు కాబట్టి అట్లా కూర్చుని ఉన్నారు కాబట్టి మీకు తెలియదని నేను చెప్పడం లేదు. నిజానికి నాకు నేను వేరొకసారి చెప్పుకుని హెచ్చరిక చేసుకోవడం అంతే. శంకర భగవత్పాదులు సౌందర్యలహరి చేస్తూ అమ్మవారి గురించి ఒక అద్భుతమైన శ్లోకం చెప్పారు. నిజానికి ఈ శ్లోకం ధ్యాన శ్లోకం. నిజానికి ఈ శ్లోకాన్ని పట్టుకుని బొమ్మ గీయమని శంకరాచార్యుల వారి ఉద్దేశం. అందులో ఆయన అన్నారు, పణత్కాంచీదామాకరికలభ కుంభస్తననత పరీక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదన ధనుర్బాణాన్ పాశం శృణిమపి దధానాకరతలైః పురస్తాదస్తాన్నః పురమధితురహో పురుషికా అన్నారు. మా కన్నుల ముందు ప్రత్యక్షమగుగాక ఎవరు? పరమశివుని యొక్క నేనన్న భావన రూపాన్ని తీసుకుని మా కన్నుల ముందు నిలబడుగాక. నహ, నాకు కాదు, మా అందరికీ. ఎవరు ఆవిడ అంటే ఆయన కొన్ని సూచనలు చేశారు. ఇప్పుడు ఈ సూచన పట్టుకుని ఒక కాగితం ఓ కలం తీసుకుని బొమ్మ గీయడానికి ప్రయత్నించి ఆవిడెవరో నీకు తెలుస్తుంది. సాధారణంగా లోకంలో ఏం చేస్తారంటే ఓ బొమ్మ గీయండి అని చెప్పారనుకోండి, ఓ కొబ్బరి చెట్టు బొమ్మ గీయండి, సూర్యోదయం అవుతున్నట్టుగా బొమ్మ గీయండి, ఒక పర్వతం బొమ్మ గీయండి అంటారు. ఒక రూ ఒక పేరు చెప్తే రూపం గుర్తొస్తుంది. శంకరాచార్యుల వారు దాన్ని వెనక్కి తిప్పారు. నేను రూపం చెప్తాను, బొమ్మ గీసి నువ్వు నామం చెప్పాను. ఆయన ఎక్కడా పేరు చెప్పలేదు. కొణత్కాంచీదామ చిన్న సూచన చేశారు పట్టుకోవడానికి. కాంచీ కంచిలో ప్రకాశిస్తోందోయ్ అన్నారు. కొణ అంటే చప్పుడు చేస్తున్నాయి, మంచి మంగళధ్వనులతో ప్రకా ఆ కదులుతున్నాయి మువ్వలు. అమ్మవారు పెట్టుకున్నటువంటి వడ్డాణానికి చిరుగంటలున్నాయి. ఆ చిరుగంటల శబ్దం, ఆ తల్లి వెడుతున్నప్పుడు అనేకమైన మంగళ శబ్దాలు వినపడుతుంటాయి. ఇక్కడికి దగ్గరే కదూ మహానుభావుడు తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు పరమాద్భుతమైన ఉపాసన చేసిన మహాపురుషుడైన. ఆ ఉపాసన చేసిన వారికి అమ్మవారి యొక్క వడ్డాణానికి ఉన్న చిరుగంటల శబ్దాలు కూడా వాళ్ళు వింటారట. ఆ చిరుగంటల సవ్వడి, ఆమె మెడలో వేసుకున్నటువంటి హారములతో శతమానములు బురుసుకున్న సవ్వడి, ఆమె వేసుకున్నటువంటి గాజుల యొక్క గలగలలు, ఆమె కబరీబంధంలో పెట్టుకున్న సువాసనలు, ఆమె పెట్టుకున్న పారాణి, పసుపు, కుంకం, చందనం, ఇటువంటి వాటిలోంచి వస్తున్న సువాసనలు, ఇవన్నీ కూడా యోగి కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నప్పుడు అక్కడ లేనిది ఆయనకు మాత్రమే అనుభవంలోకి వచ్చేది ఆ తల్లి యొక్క అనుగ్రహము చేత. ఇటువంటి విశేషాలు. కొణత్కాంచీదామ, ఆమె నడుం చుట్టూ వడ్డాణం పెట్టుకుంది. నడుం చుట్టూ వడ్డాణం స్త్రీలు పెట్టుకుంటారు, పురుషులు మేఖల అంటారు. చిరుగంటలు ఉండవు పురుషులు పెట్టుకుంటే, పూర్వం మహారాజులు పెట్టుకునేవారు వడ్డాణాలు. ఆ చిరుగంటలతో పెట్టుకున్న వడ్డాణం ఎందుకుంటుంది అంటే అది నాభీస్థానం మించి పెడుతుంది. నాభీస్థానం దేనికి గుర్తు అంటే ఆమె నా తల్లి, ఒకనాడు ఆమె కడుపులో ఉండగా ఆ నాభీగొట్టమే మా ఇద్దరినీ కలిపి పోషించింది. నిజానికి తల్లి కన్నా బిడ్డ వేరు కాడు.